ఈయన కాశీనగరానికి వెళ్ళి అక్కడ ఉండే ఎక్కడ సుభిక్షం ఉంటే కష్టాలు పడ్డాడయ్యా ఓ సూత మహాముని. ఇది నైమిషారణ్యంలో చెప్తున్నా. అటువంటి కష్టాలు పడ్డటువంటి ఒక శ్రీకృష్ణ పరమ ఆరాధన ఎవరైతే చేస్తారో ఆ ఆరాధన చేసిన వాళ్ళకి అమ్మవారి యొక్క వైభవం కలుగుతుంది. మనసులో కోరికలు తీరుతాయి. కోరికలు తీరుతాయంటే మనకు నెత్తిలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని కోరికలు ఉంటాయి. ఒక్క కోరిక కోరగానే దానికి పులిస్టాపు కామా అనేది ఉండనే ఉండదు, లైన్ నడుస్తూనే ఉంటుంది. కరెంటు ప్రసారం ఎట్లా జరుగుతుందో కోరికల లిస్ట్ ఒకటి తయారవుతుంది. ఇవన్నీ దొరకవచ్చు ఏదో ఒక కాలం నాడు. కానీ పుట్టిన నాటి నుంచి గిట్టే వరకు మనము చేసేటువంటి ఒక మన ఆయుష్ 100 ఏళ్ళు అయితే దాంట్లో సగమంతా నిద్రకు పోయి, బాల్యము పోయి, యవ్వనము పోయి, సంసారం అనే సాగరంలో పడిపోయి ఎప్పుడో 50-60 ఏళ్లకు భగవంతుని పట్టుకోవాలనే ఆలోచన మన పిల్లలకు రాకుండా మనము సంస్కరింపబడేటట్టు వాళ్ళను చేయగలిగితే, మనం ఎట్లాగో సంస్కరింపబడ్డాం. మనం ఏమనుకుంటాం, ప్రతి వాళ్ళం అనుకుంటాం. పిల్లలుగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు ఏదనుకున్నారో మనం తల్లిదండ్రులకు అయ్యేసరికి కూడా అదే మాట అనుకుంటాం. మేం కష్టపడ్డాం, మా పిల్లలు కష్టపడకూడదు. ఎందుకు కష్టపడకూడదు? వాళ్ళకి ఏమన్నారు రాసుకొని వచ్చినారా కష్టపడకూడదు? కష్టపడాల్సిందే. దేనికోసం కష్టపడాలి? ఓ ధర్మం కోసం కష్టపడాలి, ఓ తల్లిదండ్రుల కోసం కష్టపడాలి, ఓ చదువు కోసం కష్టపడాలి, ఓ భగవంతుడి కోసం కష్టపడాలి. కష్టపడితేనే వచ్చేది ఫలితం. చెట్టు పెట్టగానే పండు ఎట్లాగైతే రాదో అట్లా మరి మనం కష్టపడుతూనే వాళ్లకు కష్టము తెలుపుతూ భగవంతుని యొక్క ఆరాధన క్రమాన్ని. ఇప్పుడు ఇవాళ రేపు ఏమైపోయిందంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆవు అంటే కూడా తెలియకుండే పరిస్థితి. జూ పోయి చూపించాలి, ఇది జెర్సీ ఆవు, ఇది మన ఆవు. అట్లాంటి మరి ఎక్కడుంది ఆ సంస్కారం? ఎవరు నేర్పుతారంటే తల్లులే ప్రధానం. తండ్రులు ప్రధానమే కాదని నేను కూడా ఒక తండ్రినే కనుక తండ్రులు కూడా ప్రధానమైనప్పటికీ తల్లులు బుదకరించి తిండి పెట్టినప్పుడు మంచి మాటలు చెప్పవచ్చు. తల్లి తండ్రికి తెలియకుండా ఒక వస్తువు చాక్లెట్ కొనిచ్చినప్పుడు సంస్కారం నేర్పవచ్చు. అటువంటి అవకాశం తండ్రి దగ్గర ఉండడు. తండ్రి దగ్గర కొద్దిగా ఎంత ప్రేమ ఉన్నా ఎంత చనువు ఉన్నా ఎక్కడో ఒక దగ్గర భయం కొద్దిగా ఉంటుంది. అది చెప్తే భయంతో చెప్పినాడు కనుక దాని మీద శ్రద్ధ ఉంటుంది. కనుక ఓ తల్లులారా, మీకు అందరికీ ఇదే విజ్ఞాపన, మన పిల్లలకు మనమలకు మనమరాళ్లకు సంస్కారం మనం నేర్పితే మనం మన తరాలు. ఒకవేళ మనమే నేర్పకపోతే ఇప్పుడు మనం ఈ కథలో చెప్పుకున్నట్టు మన అంత్యేష్టి సంస్కారం కూడా వాళ్ళు చేస్తారో చెయ్యరో అనేటువంటి ఆ భావన కూడా మనలో కలగవచ్చు. కూడా దేవతలు ప్రత్యక్షం కావడం, వాళ్ళని చంపడం, అంతకంటే ఇంకేముండదు.
మరి వాటిల్లో ఉండేటువంటి ఒక మర్మం ఏమిటంటే దేవతా తత్వం ఒకటి. ఆ దేవతా తత్వం వినాయకుడిని కొలిస్తే ఒకవైపు తొండం, అదో అనుమానం. మళ్ళా వినాయకుడిని పూజ చేయాలంటే అది కుడి దిక్కు ఉండాలన్నా ఎడమ దిక్కు ఉండాలన్నా లడ్డు ఉండాలన్నా లడ్డు ఉండకూడదు. అందుకే ఆదిశంకర భగవత్పాదులు ఇవేం అక్కర్లేదన్నాడు. నమంత్రం నో యంత్రం తదపి తన జానే స్తుతి గత మహోన చాహ్వానం. ఏం అవసరం లేదు, నాకు ఏ మంత్రం తెలియదు. కానీ పితా యథా రక్షతి పుత్రమేష జగత్పితాత్వం జగత సహాయ. ఒక తండ్రి ఒక తల్లిని ఒక కొడుకును ఎట్లాగైతే కాపాడుతాడో అట్లా కాపాడమని మానసిక పూజనే ప్రారంభం. మనలో ముందుకు ముందు పుట్టేదే అనుమానం. మరి నిజంగా అట్లా ఎవరైనా పొందినారంటే అది పొందినారని చెప్తే తప్ప మన మనసు కూడా అక్కడికి పోదు. శివరాత్రి నాడు అభిషేకం చేసుకొని 10 లీటర్ల పాలు పెట్టుకున్నాడు, 20 లీటర్ల తేనె పొద్దుటి నుంచి ఘోష పోసుకుంటే ఈయన వేడి నీళ్ళు ఛాయ పోసి అయ్యగారు ఓం నమో భగవతే రుద్రాజ అని చదువుతూనే ఉన్నాడు. వీడి చిత్తం మాత్రం ఇక్కడ లేదు. పోసే పాలు కూడా లింగం మీద పడుతున్నాయా లేదా, సగం వాడి కాళ్ళ మీద పడతాయి, సగం మా ప్లేట్లో పడతాయి, సగం దేవుడి మీద పడతాయి, సగం ముందరికి పడతాయి. ఎవరో మాట్లాడించేసరికి ఆ చెయ్యి కాస్త ఇటు పోతుంది. మరి అట్లా పరమాత్ముణ్ణి సేవించాలంటే ఇన్ని డబ్బులు ఖర్చు చేసుకొని ఇంత సమయం వెచ్చించినప్పుడు, ఇంత డబ్బు ఖర్చు చేసుకున్నప్పుడు కేవలం మనం పెట్టేది ఒక్క మనసే. ఇవేమీ లేవు, ఏమక్కర్లేదు. చెంబెడ నీళ్లు తీసుకోండి, ఇవే ఆవు పాలు అనుకో స్వామి అని మనసులో చెప్తే చాలు, ఆయనకు ఆవు పాలే పడతాయి. ఎట్లా అంటే ఒక రాజ్యంలో ఒక రాజు పైకి పెద్ద యుద్ధానికి వచ్చినారు, శత్రురాజులందరూ యుద్ధానికి వచ్చినారు. పూజారి పాపం భయపడ్డాడు, సాక్షాత్తు రాజే వచ్చినాడు గనక ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఇన్ని పాలు, పంచామృతాలు, కొబ్బరి నీళ్లు, ఇంకేవో ఇంకేవో ఏవేవి కావాలనో ఒక రాజు అభిషేకం చేస్తే ఎట్లా ఉండాలి వైభవం. ఆ వైభవానికి సంబంధించిన సామగ్రిని అంతా తెచ్చినాడు. తెచ్చి అభిషేకం చేస్తూ కూర్చున్నాడు, పాలు వస్తున్నాడు. రాజు భయంకు, ఎందుకంటే కాపాడేవాడు పరమాత్ముడు ఒక్కడే తప్ప ఇంకెవాడు లేడు. కనుక ఈ రాజు ఏం చేస్తున్నాడు, భక్తినంతా అక్కడనే పెట్టి అభిషేకం చేస్తున్నాడు, పాలు వస్తున్నాడు. అవగానే పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అభిషేకం చేస్తున్నాడు. మొత్తం శత్రువులంతా ఆ ఇక ప్రవేశించడమే అంతఃపురానికి. రాజు యొక్క కోట గోడ దగ్గర అందరు రెడీగా ఉన్నారు. ఈ రాజు అభిషేకం చేసేటప్పుడు ఏమీ తెలియనటువంటి ఒక పిల్లవాడు ఈ అభిషేకాన్ని అంతా చూస్తున్నాడు. చూసి పాలు వస్తుంటే పాలు వస్తున్నాడు, పెరుగు వస్తున్నాడు, వరుస క్రమంలో ఏవేవి వస్తున్నాడు అన్ని చూసి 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 ఆలయ దర్శనం రాజుండగా దేవాలయాన్ని లోపలికి వెళ్ళాలి కనుక ఏం చెయ్యాలి అంతా చూసినాడు. తల్లి ఏం చేసింది, రాజు పూజ చేస్తున్నాడు రా, మనం లోపలికి రానివ్వడని చెప్పేసి బలవంతంగా తీసుకొని పోయింది ఇంటికి. వెళ్ళేసరికి వాళ్ళకు ఉండేది చిన్న పూరి గుడిసె.
ఆ గుడిసె ముందు ఒక ఇసుక తెన్నె, ఇసుక కుప్ప ఉంది. ఆ కుప్పతోటి చిన్నగా ఒక లింగం చేసుకున్నాడు. ఆ లింగం చుట్టూ ఒక గుడి కట్టుకున్నాడు. వానికి ఏ విధంగా వస్తే ఆ విధంగా అందులో కూర్చున్నాడు. వీడే స్వామి పాలు వస్తున్నానని పిరికెడు ఉసుక తీసి అదే ఇసుక లింగం పైన పాలు వస్తున్నాడు, పెరుగు వస్తున్నాడు. లోపల గుడిసెలో తల్లి పిలుస్తున్నది, రారా స్వామి, నవరత్నాలు అనుకో స్వామి, గంధోదకం అనుకో స్వామి, నాకు మంత్రం రాదు, క్రియ తెలియదు, ఏది వేయాలో తెలియదు. మనస్సు పరమాత్మునితో తాదాత్మ్యత చెందిపోయింది వాడికి. లోపల నుంచి తల్లి పిలిస్తే ఎంతకు రాకపోయేసరికి బయట నుంచి వచ్చింది. ఒక్కసారి ఆ ఇసుక గుడి పైన శివలింగం పైన పూజ చేసే వారి పైన కాలు పెట్టేసి పెట్టేగానే వీనికి ఎక్కడ లేని ఉక్రోషం లేచినట్టు అమ్మనే కూడా రామని చూస్తున్నాం. తల్లి దయారూపంలో ఉన్నది నీవే, నిద్రారూపంలో ఉన్నది నీవే, తృష్ణారూపం దప్పి రూపంలో ఉన్నది నీవే, చితి రూపేణ యా కృష్ణ. చివరికి మేము ఎక్కడికి వెళ్ళాలో, మేము చేసిన పాప పుణ్యాలు ఎంత మేరకు మేము చేసి ఉన్నామో ఆ పాపాలన్నింటినీ ఒక పక్కన పడేసి నీవు తప్ప ఇతపరం మెరుగనని ఆనాడు గజేంద్రుడు ఎట్లా పడ్డాడో తల్లి, అట్లా మమ్మల్ని మత్సమో పాతకీనాస్తి పాపఘ్ని త్వత్సమానహి, ఒక దోమ ఒక చీమ చేయలేనటువంటి ఒక వాటి స్థితి ఎట్లా ఉందో అంతకంటే దీన స్థితిలో నేనున్నాను తల్లి, కాపాడు అని ప్రార్థన చేయాలి. ఆర్తితో పిలిస్తే నేనున్నానని వస్తుందట జగన్మాత. అటువంటిది నారదుని ద్వారా దేవకి వసుదేవులు ఏ విధంగా చేసినారయ్యా, అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏదైతే జాంబవతితో పాటు శమంతకమణిని తీసుకొని వచ్చినాడు. ఇంకా దీనికన్నా ఉదాహరణ ఇంకా ఏం కావాలి అంటే కేవలం అమ్మవారి ఆరాధన సాక్షాత్తు పరమాత్ముడు చేసినాడు. పరమాత్ముడు కాక మానవ లోకంలో చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకు లేరయ్యా? లోకంలో ఎంతో మంది ఉన్నారు. ఆర్ద్రతతోటి పిలిస్తే మునులందరూ మానవ లోకంలో ఉన్నవాళ్లే, ఋషులందరూ మానవ లోకంలో ఉన్నవాళ్లే. సాక్షాత్తు ప్రహ్లాదుడు పుట్టింది కూడా తన కర్మను విడిచిపెట్టుకొని వచ్చింది భూలోకానికి. ఒక బ్రాహ్మణుడు, పాపం ఆయనకు సంతానం లేదు. సంతానం లేకపోతే సంతానం పొందాలనేటువంటి ఉత్సాహం. ఎందుకంటే అపుత్రస్య గతిర్నాస్తి, పున్నామ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడు. పితృ రుణము తీరాలి అంటే గృహస్థాశ్రమము తీసుకున్న తర్వాత ఒక సంతానాన్నైనా పొందాలి, అది ఆడనా మొగనా తర్వాత. అట్లా ఆయనకు సంతానం లేదు కనుక సంతానం పొందాలి అంటే ఏం చేయాలి? ఎవరినో అడిగినాడు. అడిగితే అమ్మవారి ఆరాధన చేయమన్నారు. అమ్మవారి ఆరాధన ఎన్ని విధాలుగా ఉంటుంది.
వేదంలో ఉండేటువంటి ఒక శక్తి ఆమెనే. కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. మన కర్మను తీసివేయడానికి సాక్షాత్తు జగన్మాతనే అక్కడ నిల్చుని ఉంటుంది. అటువంటి ఆ అమ్మను కొలుస్తున్నారు. ఒకవైపు యాగం పుత్రకామేష్టి చేయాలని ఏదో వాళ్ళ గురువు గారు చెప్పినారు, ప్రారంభం చేసినాడు పుత్రకామేష్టి. ఒకవైపు ఋగ్వేదం జరుగుతుంది, ఒకవైపు యజుర్వేదం జరుగుతుంది, ఒకవైపు సామవేదం. కంటిన్యూగా సహస్రనామాలు చదువుతుంటే అప్పుడప్పుడు ఒక్కొక్క అక్షరం మిస్ అవుతుంది. అట్లా ఈ గోపిరుడు కూడా ఒక అక్షరం మిస్ అయ్యేసరికి వచ్చినాడు. వచ్చి, నేనే పుత్ర సంతానం కోసం ఇంత పెద్ద యజ్ఞం చేస్తున్నాను, ఈ యజ్ఞంలో నువ్వు పొరపాటు చేసినావు, ఈ అక్షరం చదవలేదు కనుక మూర్ఖుడు అయిపోదువుగా కానీ యజ్ఞంలో శపించినాడు. అంటే ఒక పూజకి పిలిచినటువంటి ఒక ఋత్విక్కుణ్ణి ఆయన చదువుకున్న చదువుకు ఆయనకున్న సంస్కారానికి విలువ ఇవ్వకపోయినా కనీసం ఒక మనిషిగా గుర్తించి ఆ మనిషికి ఇచ్చేటువంటి ఒక గౌరవాన్ని ఇవ్వాలి. మరి ఈయన ఏం చేసినాడు? ఈయన పుత్రకామేష్టి కోసం వరించినాడు. వరించడం అంటే ఓ పోక చెక్క, రెండు తమలపాకులు, అయ్యా మీ దగ్గర ఉండేటువంటి ఒక పుణ్యము ఏదుందో, నేను ఏ కోరిక కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నానో ఆ కార్యక్రమం అయ్యే వరకు దాని ఫలితం మొత్తం మీ దగ్గర ఉంచుకొని పూర్ణాహుతి అనంతరం ఏది మీకు వరంగా ఇచ్చిన పండుందో ఆ పండులు మా చేతిలో పెడితే త్వయా నిమిత్తేన మయా కృతేన అనేన పుణ్యేన త్వం పుణ్యవాన్ భవ అని ఆ ఫలము చేతిలో పెడితే తప్ప ఆ ఫలితం మనకు రాదు. అటువంటి ఈ పండును మీకు మొదటి రోజు పెట్టినాను. ఆ వరించినటువంటి ఒక బ్రాహ్మణ్ణే ఈయన తిడితే ఆ బ్రాహ్మణుడు ఏం చేసినాడంటే, ఏదైతే పుత్రకామేష్టి చేస్తున్నావో ఆ పుత్రకామేష్టి నీకు పుట్టే కొడుకే మూర్ఖుడు పుట్టుగాక అన్నాడు. అయిపోయింది. ఒక్కరికొకరు తిట్టుకోవడం పూర్ణాహుతి అయింది. ఎంతకాలం ఉంటుంది బ్రాహ్మణికి కోపం? క్షణం, ఒక్క క్షణం అయిపోయింది. తాను చేసిన తప్పును గుర్తించినాడు, పాదాల మీద పడ్డాడు, వేద పండితు పాదాల మీద. అయ్యా నేను చేసింది పొరపాటు, నా పొరపాటుకు ఏదైనా ఉపాయం తెలుపమని చేస్తున్నావు, అదే అమ్మవారి యొక్క ప్రేరణ ద్వారా నీ కొడుకు మంచి పండితుడవుతాడు అని చెప్పినాడు. చెప్పగానే నిజమా అవుతాడు అని చెప్తే పాపం ఈయన పెంచుతున్నాడు, పెరుగుతున్నాడు పిల్లవాడు. 5 ఏళ్ళు వచ్చినాయి, ఉపనయనం చేసినాడు. ఏ మాట రాదు, ఏ పదము అనరాదు, ఏది అడగరాదు. మూర్ఖుడై ఒక్కడే దగ్గర కూర్చొని ఉంటాడు. స్నానం చేయడు, సంధ్యావందనం చేయడు, వేదపారాయణం చేయడు, కనీసం దండం కూడా సమర్పించాడు. వాడు తిట్టినారు, రోడ్డు పంట పోతుంటే పిచ్చివాడిని ఎట్లాగైతే అనుకుంటారు. అట్లా వీడు మూర్ఖుడు, వీడు మూర్ఖుడు, వీడు మూర్ఖుడు అనుకుంటున్నారు. అనుకుంటే వానికి విరక్తి పుట్టిస్తున్నాడు. బయలుదేరి ఒక అడవిలోకి వెళ్ళినాడు. ఒక పారకం ఉన్నటువంటి ఒక నదిని చూసుకొని ఓ చెట్టును చూసుకొని దాని కింద కూర్చున్నాడు. కూర్చొని ఏదో అని అడగరాదు కనుక నా పాండిత్యం బయటపడితే నన్ను వెళ్ళగొడతారేమో, నేను మూర్ఖుడని తెలిస్తే నన్ను ఎక్కడ తిడతారో అనేటువంటి ఒక బాధ చేత అక్కడ కూర్చున్నాడు. కూర్చుంటే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఈయన గొప్ప యోగి కావచ్చు, ఈయనకేం చేయాలి మనం అంటే చిన్న అక్కడ ఉండే దొప్పలాగా కొట్టి రెండో రోజు పదార్థం తీసుకొని పెడుతున్నారు. వాళ్ళు తిన్నటువంటి ఒక పదార్థం తీసుకుంటున్నాడు. రాత్రి పూట పడుకొని తన తల్లిదండ్రుల చేత మంచి అనిపించుకోలేదు, ఒక్కరోజు జన్మ ఎందుకు అని బాధపడుతూ కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటే అమ్మకు తెలియదు దయార్ద్ర హృదయం ఆమె చూసింది. చూసి అదే సమయానికి ఒక వేటగాడు ఏం చేసినాడు, ఆ అడవి పందిని చంపుతున్నాడు. చంపేందుకు వేటకు బయలుదేరుతుంటే బాణం వేసినాడు, అది అడవి పందికి తాకింది. తాకి ఏదైతే ఈ మూర్ఖుడు ఉన్నటువంటి ఒక గుహ ఉందో, గుడిసె ఉందో, ఆ గుడిసెలోకి చొచ్చింది. చొరవగానే అమ్మ కటాక్షం కాగానే ఒక్కటేసారి ఉలిక్కి పడి లేచి ఒక అక్షరాన్ని పలికినాడు. అది అమ్మవారి యొక్క బీజాక్షరం. ఆ అక్షరము పలకడమే ఆలస్యం, అమ్మ కరుణ ప్రారంభమైంది. ఆ విల్లు వేసినటువంటి ఒక వేటగాడు లోపలికి వచ్చినాడు. వచ్చి, ఏమయ్యా నేను ఒక బాణం వేసి ఇక్కడ ఒక పందిని చంపినాను, అది నీ గుడిసెలోకి వచ్చిందా అని అడిగినాడు. అడిగితే ఏమి మాటలు రాని వాడు వెంటనే ఒక మాట చెప్పినాడు. చూసింది చెప్పలేదు, చెప్పాల్సింది చూడలేదు, వచ్చిందో రాలేదో నన్నెందుకు సతాయిస్తావు అన్నాడు. కన్నులు చూసినాయి, అది మాట్లాడి చెప్పలేదు. నోరుంది చెప్పాలని, కానీ నోరు చూడలేదు. అది వచ్చిందో రాలేదో దానికోసం ఎందుకయ్యా నీ సంసారం నడుపుకోవడానికి ఇంకో దాన్ని నువ్వు చూసుకొని పో. ఆ ఒక్క బీజాక్షరము ఒక్కసారి పలకడం అమ్మవారి కృపచేత ఆ ఒక్క శ్లోకము ద్వారా మహాపండితుడై తల్లిదండ్రుల సేవ చేసి అమ్మవారి యొక్క లోకానికి వెళ్ళినాడయ్యా. బతికున్నన్ని రోజులు అమ్మవారి ఆరాధన చేసేది అమ్మ యొక్క వైభవం. ఇది మానవ లోకంలో జరిగింది. మరి ఎంత చెప్పినా అమ్మవారి వైభవం ఇంకా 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 వినాలి అంటే ఎందుకు లేదు అమ్మ వైభవం, ఎక్కడ లేదు అమ్మ. ఇప్పుడు దీనిలో ప్రసరించేటువంటి మన శక్తి ఎట్లాగైతే కనిపించదో, ఆ శక్తి ఎంతైతే వ్యాపించి ఉందో, ఆ వైరు ఎంత దూరం ఉందో అంత దూరం విద్యుత్ శక్తి వ్యాపిస్తుంది. ఎన్నెన్నో ఎన్నెన్నో వాటి గురించి సాక్షాత్తు షణ్ముఖుడైన కుమారస్వామి చెప్తూనే ఉన్నాడు, వీళ్ళు వింటూనే ఉన్నారు. కానీ ఆనందం కలగడం లేదు. అగస్త్యుడు ప్రార్థన చేస్తే ఓ కథ చెప్తున్నాడు. పూర్వకాలంలో విపించగలుగుతాడు. అదే ఒక కన్యాదానం చేస్తే దశ పూర్వేషాం దశాపరేషాం మత్వంశానాం 21 వంశాలు తరిస్తాయి ఒక కన్యాదానం చేస్తే. మరి అటువంటి పుత్రిక నాకు కావాలి అని చెప్పి ఋత్వికులను మనం కూడా ఇళ్లల్లో పూజ చేసినాం అనుకోండి, మా ఆయన సంకల్పం మందమే ఉంటాడు, తర్వాత వెళ్ళిపోతాడు అయ్యగారు, కానీ ఏమో కూతురు కావాలనే సంకల్పం. ఋత్వికుల దగ్గరికి.